ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నూట మూడో కీర్తన పదమూడవ వచనము. తండ్రి తన కుమారుల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి యెడల జాలిపడును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. తండ్రి తన కుమారుల జాలిపడినట్లుగా దేవుని మన మన ఎడల జాలిపడే దేవుడు అంటున్నాడు. దేవుని యందు భయభక్తులు గలవారి ఎడల దేవుడు జాలి పెడతాడు. మనం దేవుని భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు మనల్ని చూస్తున్నాడనే భయం కలిగి ఉండాలి. నిత్యము ఎల్లప్పుడూ భయభక్తులు మనము కలిగి జీవించాలి. దేవుని కొరకు యథార్థంగా జీవించాలి. మంచి ప్రవర్తన మనము కలిగి ఉండాలి. మంచి క్రియలు చేసేవారుగా మనము ఉండాలి. దేవునికి ఇష్టలుగా, దేవుని ప్రియులుగా మనము జీవించాలి. దేవుని మాటకు లోబడేవారుగా ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని ఎక్కువగా మనం ప్రేమించేవారిగా మనం ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించేవారిగా ఉండాలి. దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడు, గొప్ప కార్యములు జరిగిస్తాడు. మనలో కృప చూపే దేవుడు అంటున్నాడు, దయ చూపిస్తాడు, కనికరము చూపించే దేవుడు అంటున్నాడు. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా మనం ఉండాలి. ప్రతి పరిస్థితుల్లో దేవుని మీద ఆధారపడేవారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు కావాల్సిన అవసరతలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు, మనల్ని పోషిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీ యందు తండ్రి భయభక్తులు మేము కలిగి ఉండాలి ప్రభా. అయ్యా నీ యందు భయభక్తులు గల వారి యెడల జాలిపడే దేవుడో ప్రభా. అయా కనికరము గల దేవుడో ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. మడల కృప చూపే దేవుడో నాయన నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఎల్లప్పుడూ ప్రభా నాయన నీ యందు తండ్రి అయ్యా మేము ప్రభా నాయన భయం కలిగి ప్రవర్తించాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా.
అయా గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు నాయన. మేము నీకు ఇష్టలను ప్రియులుగా జీవించాలి ప్రభా. నిన్ను ప్రేమించేవారు ఏమి ఉండాలి ప్రభా. అయ్యా నీ మాటకు లోబడేవారుగా ఉండాలి నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. మా జీవితాల్లో మేలు చేసే దేవుడో నాయన, ప్రతి అక్కరాలు తీర్చివాడవు ప్రభా. నీకు స్తోత్రాలు. పోషించేవాడవు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు. మెడల కృప చూపే దేవుడో ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా తండ్రి, ప్రతి నిమిషాల మొరపెట్టేవారుగా ఉండాలి ప్రభా. నిన్ను ఆశ్రయించాలి ప్రభా నాయన. ప్రతి పరిస్థితుల్లో నీ మీద ఆధారపడేవారు ఉండాలి ప్రభా. అటు జీవితం మాకు అనుగ్రహించండి నాయన. యేసయ్య మా దేశానికి అనుకరించండి తండ్రి. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడానిగా మనలో కృప చూపే దేవుడు అంటున్నాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.